తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. బంగారం ధర 1,00,000 రూపాయలు. బంగారం ధర లక్షణంగా లక్షకు చేరింది. ఓవైపు పెళ్లిల సీజన్ నడుస్తుండగా మరోవైపు బంగారంపై భారం మరింత పెరిగింది. సోమవారం బంగారం ధర పెరిగి ఏకంగా 10 గ్రాములకు ఆ లక్షకు చేరువవడంతో ఆ బంగారం కొనాలంటే సామాన్యులు భయపడే పరిస్థితి ఏర్పడింది అన్నట్టు ఇక చూసుకోవాలి. బంగారం మీద పైసలు పెట్టి ఈనాడు కుబేరులైనటువంటి ఎంతో మంది కరోడ్పతులు ఉన్నారు. ఈనాడు భూముల మీద పెట్టేటటువంటి డబ్బులను కూడా బంగారం వైపు టర్న్అవుట్ చేసి ఈనాడు కోటీశ్వర్లు అవుతున్నారు. సో బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు, సో ఉన్నటువంటి లిక్విడ్ క్యాష్ ఉన్న వాళ్ళు. కానీ సామాన్యుడు మాత్రం తన ఇంట్లో జరిగేటటువంటి పెళ్లికి ఒక నిరుపేద స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కొనాలంటే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈనాడు 1,00,000 రూపాయలు తులం అంటే మనం చూసుకోవాలి, ఆ నిరుపేదోడు ఏ విధంగా బంగారం కొంటాడు, బిడ్డకి ఏ విధంగా కట్నం ఇస్తాడు. ఒకసారి ఈనాడు కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆలోచించుకొని ఈనాడు నిరుపేదలకు అందుబాటులో ఉండే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతాను. గొప్పలు ఒక తులం కాదు, 10 తులాలు కొంటారు, కిలోల కొద్ది బంగారం పెడతా ఉంటారు. కానీ ఈనాడు నిరుపేదోడి పరిస్థితి ఏం కావాలి, నిరుపేదోడు ఎట్లా కొనాలి 1,00,000 రూపాయలు తులం అంటే? కదం తొక్కనున్న గులాబీ దండు 27న రజతోత్సవ సభ, ఆ ముస్తాబవుతున్న ఎల్కతుర్తి నిర్వహణకు 1500 ఎకరాల భూసేకరణ. ఆ సభ ప్రాంగణంలో 300 ఎల్ఈడి స్క్రీన్లు అన్ని తామై చూసుకుంటున్న పోచంపల్లి దాస్యం అన్నట్టు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల 27న నిర్వహించనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. గత 2-3 రోజులుగా పార్టీకి చెందిన ముఖ్య నేతలంతా అక్కడే మకాం వేసి ఆ పనులను పర్యవేక్షిస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ చీఫ్ విప్ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్ని తామై సభను సక్సెస్ చేసేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార పక్షానికి గుండెలు అదిరేలా ఇంటి పండుగను నిర్వహించేందుకు గులాబీ దండు సిద్ధమవుతుంది. కాంగ్రెస్ పార్టీ చేసిన డెకరేషన్లను, గ్యారంటీల పేరిట చేసిన మోసాన్ని సభ వేదికగా ఎండగట్టేలా పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. వేదికపై నుంచి 420 హామీలు అమలుపై అధికార పార్టీని నిలదీయనున్నారు. దీనితో పాటు ఇప్పటికే నిరాశ నిస్పృహలలో ఉన్న పార్టీ శ్రేణుల కార్యకర్తలు, అభిమానులకు ఈ సభ ద్వారా ఆత్మవిశ్వాసం నింపడంతో పాటు వారిలో మరోమారు ఉద్యమ స్ఫూర్తిని రగిలించేలా గులాబీ బాస్ పక్కా ప్లాన్ వేసినట్లు గులాబీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇక మన కాకా ఫామ్ హౌస్లకి వెళ్తున్నట్టే కథ వేరే ఉంటది. మన కేసీఆర్ కాక ఎర్రవల్లి ఫామ్ హౌస్లకి వెళ్ళి బయటకు వస్తుండు. ఇక వరంగల్లో సభ గ్రాండ్ సక్సెస్ చేయాలన్నట్టు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల పైన ఏ విధంగా ఇక బుల్లెట్ల వర్షం కురిపిస్తారు, మాటలతోనే తూటాలు పిలిచేటటువంటి మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెడీ అవుతున్నారు. ఇక మరి వరంగల్లో 27 తారీఖున ఎట్లుంటుందో చూసుకోవాలి. మొత్తం సినిమా అదిరిపోయేటట్టే ఉంటుంది. ఇక ప్రతి ఒక్క కార్యకర్తల్లో కేసీఆర్ గారు మాట్లాడుతుంటేనే అదో రకమైనటువంటి ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళు రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఆ యాస భాష అర్థమయ్యేటట్టే మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడేటప్పుడు ఆ వాక్చాతుర్యం ఎట్లుంటుంది అంటే ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధులు చేసేటట్టు ఉంటుంది. సో మరి కాక ఏ విధంగా మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు చేస్తున్న 27 తారీఖు కాక మాటల్లోనే చూడాలి.
ఏసీబీకి చిక్కిన ఆర్ఐ, భూ సర్వే కోసం 26,000 లంచం, ఆ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న అధికారులు. సిగ్గు శరం ఉండాలి ఏమన్నా. ఈనాడు సర్వే చేయడానికి పైసలు తీసుకుంటున్నారు ఆయన. ఈనాడు గ్రామీణ ప్రాంతంలో నిరుపేద రైతులు ఉంటారు, ఆ ఏడికెళ్ళి తెచ్చేయాలి రాబాయ్ పైసలు? ఎందుకు రాబాయ్ నువ్వు డ్యూటీ చేసేందుకు, చేయకెందుకు? ప్రతి దానికి లంచం లంచమే. నీళ్ళలో నానబెట్టుకొని తింటావా పైసలు నువ్వు? సక్రమంగా పనులు చేయరా నాయన అంటే ఈ దుర్బుద్ధి ఏంది, లంగేశం ఏంది, ఇదంతా కథ కార్ఖాన ఏందిరాబాయ్ నీకు? ఎందుక మీ టీచర్లు చదువు నేర్పించింది? రైతుల దగ్గర పైసలు తీసుకొని ఏం బాగుపడదాం అనుకుంటున్నావు నువ్వు? జనగామ జిల్లాలో ఏసీబీ దాడులు కలకలం సృష్టించాయి. ఆ జిల్లాలోని చిల్పూర్ మండలం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ఏసీబీ దాడులు చేయగా ఆర్ఐ వినయ్ కుమార్ లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. భూ సర్వే కోసం డబ్బులు డిమాండ్ చేయగా బాధితులు 26,000 ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం ఆర్ఐని అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ఇదిలా ఉంటే ఇటీవల జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో సబ్ రిజిస్టర్ ఏసీబీకి చిక్కిన విషయం తెలిసిందే. తాజాగా చిల్పూర్ మండల కేంద్రంలో ఏసీబీకి దాడులు జరగడంతో తీవ్ర చర్చగా మారింది. దయచేసి ప్రజలారా, మీ దగ్గర కూడా ఎవరైనా లంచం తీసుకుంటే ఖచ్చితంగా ఏసీబీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇటువంటి లంగాలను బట్టి, ఎందుకంటే ఈనాడు నానా అవస్థలు పెడుతుంటారు. పైసా ఇయ్యంది పని కాదనమాట, పైసా ఇయ్యంది పని కాదు. మొత్తం వీళ్ళు అన్నం తినరు, పైసలు నీళ్ళలో నానబెట్టుకొని ఆ పైసలే మింగుతారనమాట నోట్ల కట్టలు. సిగ్గు శరం ఉండాలి మనం. త్వరగతిన ఇళ్ల నిర్మాణం అధికారులను ఆదేశించిన కలెక్టర్ డాక్టర్ సత్యశారద అన్నట్టు. మరి ఎప్పుడు ఇస్తారో త్వరలో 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 అంటారు కానీ ఆ త్వరలో ఎప్పుడైతుందో ఏమో మరి. ఆ త్వరలో అయ్యే వరకు ఉన్నోడు వీక్తట్టు వస్తుంది రాబాయ్, వస్తుంది డబుల్ బెడ్రూమ్ వస్తుంది, డబుల్ బెడ్రూమ్ వస్తుంది అంటే అది చూసి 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 ఎదురు చూసి అది పోయి శ్మశాన వాటికల్లా పంటారు అనమాట. స్థిరమైనటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకుంటుంది. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం కలెక్టర్ ప్రావీణ్య. ఇక పరిష్కరిస్తారో మరి ఏం చేస్తారో ఇంకా కొన్ని రోజులు అయితే దాంట్లో కూడా ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే బయటపడుతుంది ఆ కలెక్టర్ గారు. సో ఖచ్చితంగా కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటే మాత్రం సంతోషం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.